One more beautiful colour అండి. ఇది వచ్చేసి డార్క్ ఖాకీ కలర్లో తీసుకున్నారనమాట. వెరీ రేర్ కలర్. లిటరల్లీ మనకి ఈ పర్టికులర్ శారీస్ని ఇదే కలర్ని ఎంతమంది ఎంక్వైరీ చేస్తుంటారో అనండి. కాకపోతే మనకి శారీస్ అన్నీ కిందకి వెళ్ళిపోవటం వల్ల ఆ టైంలో అయితే చాలా మందికి సోల్డ్ అవుట్ చెప్పిన శారీ కలర్ అనమాట. దేవదాసి కలర్ అని కూడా అంటారు ఈ పర్టికులర్ కలర్ని. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూడండి, బ్యూటిఫుల్ క్రీపో ప్యాటర్న్ విత్ నైస్ మీనాకారీతో మనకి వీవింగ్స్లో వచ్చేసింది అనమాట. బార్డర్ కూడా చక్కగా కాంజీవరం బార్డర్స్ ఉంటాయి టూ సైడ్స్ అనేది. బార్డర్లో కూడా అగైన్ మీనాకారీ జరీ థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ పళ్ళు ఉంటుందండి బ్రొకేడ్లోని. బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ బ్యూటిఫుల్ బార్డర్స్ అనమాట. ఈ పర్టికులర్ శారీ వచ్చేసి మన దగ్గర టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So one more beautiful saree colour అండి. ఇది వచ్చేసి మనకి లైలాక్లో కూడా డార్క్ లావెండర్ వస్తుంది అనమాట. వైలెట్కి లైట్గా, లావెండర్కి డార్క్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కంప్లీట్ ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తుంది విత్ నైస్ ఫ్లవర్ బుటీస్ లోపల మీనాకారీతో తీసుకొని హైలైట్ చేశారండి. శారీ మొత్తం మనకి ఇదే ప్యాటర్న్ ఉంటుంది. సో ఇవేంటంటే మనం వామ్ సిల్క్ చెప్తున్నాం కానీ మనకి సిమిలర్ టు చినియా పట్టు లాగా ఉంటాయండి శారీస్ అయితే. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ షోల్డర్ బార్డర్ తీసుకున్నాము. కింద వచ్చేసి మంచి మీడియం సైజ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో వన్ మోర్ థింగ్ అండి, ఈ ఫ్యాబ్రిక్స్లో మనకి రెప్లికాస్ అయితే చాలా వచ్చినాయి అనమాట. లిటరలీ ఈ ఫ్యాబ్రిక్స్కి మనం రెప్లికాస్ చూసిన ఫ్యాబ్రిక్కి చాలా అంటే చాలా వేరియేషన్ ఉందండి. మేము డైరెక్ట్గా చూసాం కాబట్టి చెప్తున్నాం అనమాట. రెప్లికాస్ అయితే కాదు, ఇవి ప్రీమియం క్వాలిటీవే ఆషాఢం సేల్లో ఇస్తున్నాము. సో మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకేడ్ బ్లౌజ్ వస్తుందండి. So this the beautiful brocade blouse వచ్చేస్తుంది అనమాట. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ సింగిల్ పీసెసే ఉంటాయండి most probably. This the complete look and grab soon. Thank you. One more beautiful saree in warm silk అండి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వీవింగ్తో ఉంటుంది శారీ అనేది. సో చూడండి, శారీ మొత్తం కూడా చాలా నీట్గా లైట్ సిల్వర్ కలర్ జరీ తీసుకొని వీవింగ్ ఇచ్చేసారు. మిడిల్లో ఫ్లవర్స్ ఎక్కడైతే ఉన్నాయో అదంతా కూడా మీనాకారి థ్రెడ్స్ తీసుకొని pink, green and yellow colour కాంబినేషన్స్తో శారీ అంతా కూడా హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుందండి మనకి. ఇది కూడా హెవీ వీవింగ్తో వచ్చేస్తుంది అనమాట బార్డర్ అనేది. కింద మాత్రం చాలా నీట్గా పెద్ద బార్డర్లో కూడా పింక్ కలర్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. సో బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్లో వచ్చేస్తుంది. పళ్ళు బ్రొకేడ్ ఇచ్చారు కదా, సేమ్ బ్రొకేడ్ బ్లౌజ్ వస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్స్ కూడా తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree అండి. Grab soon. One more beautiful saree in dupion పట్టు అండి. ఇది వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్లో ఉంటుంది శారీ అనేది.
Light green with dark green colour కాంబినేషన్లో వస్తుందన్నమాట. చూడండి, అప్పర్ బాడీ అంతా కూడా లైట్ గ్రీన్ ఉంటుంది, లోయర్ బాడీ అంతా కూడా మనకి డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం కూడా జెరీ బుటీస్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుందండి మనకి, ఫ్లవర్ డిజైన్ అనేది. కింద వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. ప్లీట్స్కి సింగిల్కి ఎలా వేసుకోవాలన్నా కూడా శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట. సో పళ్ళు కూడా మనకి కంప్లీట్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చారండి చాలా నీట్గా. So this the complete look of the saree. And so one more beautiful saree అండి. మెజెంటా కలర్కి బ్లూ కలర్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. మనకి చాలా నీట్గా ఉంది. బ్లూ కూడా పికాక్ బ్లూలో వస్తుందండి ఎగ్జాక్ట్గా. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ ఫ్లోయి అండ్ కంప్లీట్గా కూడా జెరీ బుటీస్ వస్తాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద మాత్రం మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. బిగ్ బార్డర్ ఉండదు, మీడియం బార్డర్ ఉంటుంది. కంప్లీట్ ఫ్లోయి బాడీ హగ్గింగ్ ఉంటుంది అనమాట. బెనారసీ జార్జెట్ వస్తుంది. రిచ్ పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అండి. సో చాలా చాలా బాగుందన్నమాట శారీ అయితే. చూడండి ఎంత బాగుంది. This the complete. So one more beautiful saree in khadi georgette వస్తుందండి ఫ్యాబ్రిక్. సో ఇది వచ్చేసి మనకి బ్లూ విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. బ్లూ కూడా మనకి డార్కర్ బ్లూ కలర్ వస్తుంది, డార్క్ పికాక్ బ్లూ కలర్. చాలా బాగుంది శారీ అంతా కూడా చూడండి, చాలా చాలా లైట్ వెయిట్గా ఖడీ జార్జెట్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డ్రాప్ షేప్ మోటివ్స్ తీసుకున్నారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద మీడియం సైజ్ బార్డర్లో హెవీ వీవింగ్ ఉంటుంది అనమాట. రిచ్ పళ్ళు వస్తుంది విత్ బ్రొకేడ్ ప్యాటర్న్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ తీసుకున్నారండి. చాలా నీట్గా ఉన్నాయి. మంచి అసలు లిటరలీ ఆషాఢం సేల్లో కూడా ఇంత రీజనబుల్ ప్రైసింగ్ అయితే ఎవరు ఇవ్వరు అనమాట. So this the complete look and caps. అయితే మళ్ళీ వచ్చేసామండి. వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చాము. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి డార్క్ మెజెంటా కలర్తో మనకి బార్డర్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా parrot green with golden colour zari బుటీస్ వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి మనకి సింపుల్గా కూడా కడీ కాదు, క్రీపో ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. అసలు కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, complete zari checks with elephants and peacock motifs వచ్చింది. అగైన్ మనకి ఫ్లవర్ డిజైన్ అనేది క్రీపర్లో ఇచ్చేసారనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. With literally very budget friendly రేంజ్లో ఇస్తున్నాము. మనకి పళ్ళు కూడా మెజెంటా కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది అనమాట. సో చాలా బాగుందండి శారీ అయితే, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. పింక్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో హైలైట్ అయిందనమాట శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. మంచి కాంబినేషన్, పింక్ కలర్కి గ్రీన్ కలర్.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డ్రాప్ మోటివ్స్ ఉంటాయి. షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి మనకి చక్కగా హెవీ వీవింగ్లో మీడియం సైజ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా జెరీతో హైలైట్ అయిందనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అండి. సో చూసారా, చాలా బాగుంది శారీ అనేది. So this the complete look of the saree and grabs. One more beautiful saree అండి. డార్క్ రాణి పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్లో వస్తుంది. సాఫ్ట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ ఉంటుంది. That all over sari అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది. వీవింగ్ కూడా కాదు, వర్క్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట. సో చూడండి, ఇదంతా కూడా మీకు కనిపిస్తున్నదంతా కూడా హెవీ వీవింగ్ అంత వర్క్ అనేది మిషన్ ఎంబ్రాయిడరీతో వస్తుంది. ఆర్గన్జా ఫ్యాబ్రిక్ ఉంటుంది, పింక్ విత్ బ్లూ కలర్లో. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద మాత్రం చాలా నీట్గా నేవీ బ్లూ కలర్ బార్డర్ ఉంటుంది. Followed by the nice sequence border ఉంటుంది. At the same time flower weaving. Rich pallu with కంప్లీట్గా కూడా జెరీ లైన్స్ తీసుకున్నారు. సో ఓనీ పార్ట్ అంతా కూడా మనకి హెవీగా వచ్చింది కదా. So I just show you the frills part ఎట్లా వస్తుంది. ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి హాఫ్ శారీ ప్లెయిన్ ఉంటుంది. Remaining half of the sari అంతా కూడా ఎంబ్రాయిడరీ విత్ నైస్ బార్డర్స్ ఇచ్చారండి. సో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లూ కలర్ బ్లౌజే వస్తుంది. సో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు, విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుందండి. సో చూడండి, శారీ అయితే చాలా హెవీ ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వేసుకున్నా కూడా చాలా బాగుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కలంకారీ ప్యాటర్న్లో క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. Kalamkari crepe with beautiful Kanjeevaram border అండి. అసలు శారీ అయితే లిటరల్లీ చాలా చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్ ఉంటుంది. బార్డర్ కూడా ఒకలాంటి ఆరెంజ్ కలర్ అండి, రస్ట్ ఆరెంజ్ కలర్ అంటాం కదా, ఆ కాంబినేషన్లో ఇచ్చారు. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ నైస్ రిచ్ పళ్ళు. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, పిచ్వాయ్ అండ్ కంప్లీట్ ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు డిజిటల్ ప్రింట్ అనేది. బ్లౌజ్ కూడా చాలా చాలా యూనిక్గా వచ్చిందండి బ్లౌజ్ అయితే. సో చూడండి, మనకి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు కదా. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్కి అగైన్ మనకి ఇదంతా కూడా పూసలతో మొత్తం వర్క్ అండి. చూడండి, బ్యాక్ నెక్ అంతా చక్కగా హై నెక్ పెట్టించుకొని కుట్టించుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. మిస్ చేసుకోవద్దు. క్రేప్ ఫ్యాబ్రిక్లో కలంకారీ శారీ అనమాట. This the complete.